ఫ్రెండ్స్, ఇప్పుడు పెరుగు ఎలా తాలింపు పెట్టుకోవాలో చూద్దాం. పెరుగు కాదండి, మజ్జిగ. మజ్జిగని పెరుగు ఉంటుంది కదా, దాన్ని మజ్జిగలాగా తయారు చేసి దాన్ని ఎట్లా మనం తాలింపు పెట్టుకోవాలో చూసేద్దాం. ఓకేనండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా వేసుకుందామండి. ఇంకా వన్ స్పూన్ వేసిన కదా, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇంకా నెక్స్ట్ కొంచెం వేడి అయిపోయినాక తర్వాత జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఆవాలు వేసుకుందామండి. జీలకర్ర ఆవాలు వేగిపోయినాక మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందామండి. చిట్టపట్టాడుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి మీ ఇష్టం అండి. ఎండు ఎండుమిర్చి వేసినా వేయకపోయినా ఏం పర్లేదు, ఉంటే వేసుకోవచ్చు. నేనైతే వేస్తలేను, మీ ఇష్టం అండి అది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కొద్దిసేపు వేగనిద్దాం, వన్ మినిట్ చూద్దామండి. మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఇలా వేగుతున్నప్పుడే మనము అందరూ అల్లం పేస్ట్ వేస్తారు కదండి, అల్లం పేస్ట్ వేసి అల్లం వేయకూడదు. వెల్లుల్లి అప్పటికప్పుడే దంచుకొని ఇలా దంచుకొని ఇలా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి వేస్తేనే బాగుంటుంది. అల్లం కూడా వేయచ్చు, నేనైతే వెల్లుల్లి వేస్తున్నాను అండి. వేసేసినాను. దీన్ని కలుపుకోవాలి.
కొద్దిసేపు వేగనిద్దాం, పచ్చి వాసన అంతా పోయినిద్దాం. One minute. Next వేగిపోయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం.
నేను కూడా కొద్దిగా పసుపు
పసుపు వేసుకున్నాక కలుపుకుందాం. కలుపుకోవాలి కలుపుకోవాలి. వన్ మినిట్ వేగనిద్దాం.
ఇలా హ్యాండ్స్ చేసుకోవాలంట.
చూద్దామండి, మూత తీసి వేగిపోయండి. ఇప్పుడు కలుపుకొని మజ్జిగ వేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి నేను మజ్జిగ వేస్తున్నా. మజ్జిగ వేసుకున్నాక వన్ మినిట్ వేసేయాలండి. పెట్టేసినాక మనం దీంట్లో బంద్ చేసేయాలి. ఇంకా బంద్ చేసి దీంట్లో కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత ఇవి రౌండ్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ రౌండ్ కట్ చేసిన ఆనియన్ వేస్తే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మన టేస్ట్కి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకుందాం. అయిపోయండి మజ్జిగ చారు. బాయ్.